బోనాలు శివారు దాటి పోవచ్చా?
పోవు. నేను పోతే అవన్నీ నేను అన్నట్టుగా నేను చెప్పుదు. ఆ బోనాలు నాకు తెలియదు, ఆ బోనం సంగతి నేను చెప్పలేను, నేను చూడలేదు. వాళ్ళు నన్ను తోలుకపోతే చెప్పుదు.
ఒకటే క్వశ్చన్ వాళ్ళే చెప్పిర్రు, ఊరోళ్ళు కూడా ఏమన్నారంటే, మేము ఊరు చివారున మాకు కొన్ని గుళ్ళు ఉన్నాయి, ఆ ప్లేస్ లో 2 గుంటల భూమి కొందాం పైసలు పోయినా సరే, సరే ఎల్లమ్మ దేవత వస్తుంది అంటారు కదా, ఏదో ఒకటి నువ్వే పూజారన్లా వచ్చింది ఏదో నువ్వే తీసుకో, ఏదైనా పాడైపోని అన్నట్టు వాళ్ళు చెప్పారు. ఉన్నది ఆ వీడియో కూడా ఉంది, టెలికాస్ట్ చెప్తున్నా తల్లి.
ఇంకా ఆ జోలి నాకు తెలియదు. చెప్పు.
ఆడ కట్టుకోకుండా అమ్మ ఈయన్నే కూర్చుంటా అన్నది ఇట్లుంటదా? అమ్మ ఈయన్నే కూర్చుంటా అని చెప్తుందా ఎవరికైనా?
చెప్పదు చెప్పదు. మన పూజ, మన చేతాను, మన ఎగురం, మన భోగ్యము, మన జ్ఞాపక శక్తిని దేవుడు గాలి పోస్తేనే మనకి ఇదంతా నడుస్తుంది.
ఒకటి కళలు వచ్చి నాకు నైవేద్యం ఇది పెట్టాలని అడుగుతుందా తల్లి? నువ్వు ఇన్ని రోజుల నుంచి ఉన్నావు,
అడగదమ్మా, అడగదు, అడగదు. నాకు ఇది పెట్టు అని అడగదు. కానీ ఎవరో ముసలమ్మ వచ్చినట్టు మాట్లాడి ఏ ఊరుకోపోయే ఊరుకోయినట్టు గట్ల గిట్ల మన ఉండాలి. మనం చూసిన వాళ్ళే నిద్రలు వస్తారు గంతే.
నిద్రలో వస్తారు అంతేకాని డైరెక్ట్ గా కనిపించారు కదా.
ఆమె కనబడితే ఇక అసలు బతకము మనం అంటూ కలిగి ఉండదంట బతకము.
మరి ఈమె మొత్తం కనిపిస్తుంది, నాతో మాట్లాడుతుంది, నైవేద్యం సరిపోలేదని చెప్పింది, మళ్ళీ వండినము.
నైవేద్యం సరిపోలే అని ఈమె చెప్తా, అది ఎవరైనా చెప్తారా? చెప్పరు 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 తల్లి. ఆమె తినదు. మనం ఆమెకు మంచిగా శుద్ధిగా తానం చేసి మంచిగా అంట వేసి పెడతాము, కళ్ళ చూపిస్తాం, కొబ్బరికాయ కొడతాము, నిమ్మకాయలు కోస్తాము, ఇంకా దండం గుమ్మడికాయ పెడతాం. పెడితే ఆ అన్నం మళ్ళీ మనమే తింటాం, మనమే తింటాం.
మనమే తింటాం. ఓకేనా?
ఆమె గింత హెల్త్ కూడా కాదు.
అయిపోయింది. మన సాటిస్ఫాక్షన్ కోసం దేవుణ్ణి మొక్కినందుకు ఇంత కళ్ళు సాక పెడతాం, ఇంత ఉంటది. ఇదంతా పూర్వకాలం నుంచి వచ్చే ఆచారమే ఇది అంతా.
ఉండదు. అవును, పూర్వకాలంలో కలియుగం జరగాలనే భగవంతుడు మనకి విమోచన ఇచ్చిండు ఇక్కడ.
ఓకేనా? అవును అవును, ఇదంతా జరిగింది తల్లి.
అది
ఓకే, ఇప్పుడు టోటల్ గా నీ మీదకి వచ్చేటట్టుంది.
నా మీదకి ఏ లెక్క రాదు, ఉన్నది గిది. నా మీదకి ఎట్ట వస్తుంది?
తప్పు చేసేటోడికి తెలియదు, తప్పు అని తెలిసి కూడా తప్పు చేసింది. ఈమెది ఎంత పెద్ద తప్పు,
ఈమెది ఎంత కరెక్టు అన్న కాడికి వస్తుంది.
ఈమెది కరెక్ట్ కాదు, ఈమె తప్పు అని అంటారు.
అదే ఈమెకు తెలిసిన ఈమె ఏ పాటి కరెక్ట్ చేసింది, నువ్వెందుకు చేయలే
తెలియక వాళ్ళు చేసిర్రు పిచ్చి పని, ఈమె నేను చేయలేనని వచ్చేసి ఎట్లా యాక్సెప్ట్ చేసింది, ఇలాంటి వాళ్ళ వల్లనే కదా ఇలాంటి వాళ్ళు తయారవుతారు అనేది బయట డౌట్.
అంతకే వచ్చి చేసిర్రు. ఇప్పుడు నేను చేసింది కాదు ఆ గుళ్ళో. నేను అందుకని నాకు తెలియదు, చూపిస్తావా అంటే తీయలేక కాదు, నన్ను తీసుకు వాళ్ళు యాక్టర్ ఎట్ట చేసి చెప్పనా బిడ్డ. నేను వాళ్ళు దోయనమ్మ తోలుకొచ్చినాం, వేరే వాళ్ళు వచ్చి దేవుని తీసిరంట వెళ్ళిర్రంట, తండ మొత్తం నమ్మియాలి, ఈ లెక్కకు రావాలి, ఈ పెట్టింది మాసిపోవాలి, వాళ్ళు తెచ్చింది కాకుండా లోపటినే ఉన్నది తీసినాం అన్నట్టు తెలియాలి. పోతే ఆమె ఏమడుగుతుందో అడకునో 5 10 ఇచ్చి తోలితే వాయే అన్న లెక్కన నన్ను తీసుకుపోయిర్రు అంతే. నాకు మొదట దేవుని తీయాలని తీసుకపోలే, నాకు దేవుడు ఉండడని తీసుకపోలే, ఆ జోలీడ చెప్పలే.
వాళ్ళు మ్యాటర్ చెప్పలేదు అసలు.
ఆ ముచ్చట ఎట్లా రావాలంటే నేను చేసిన విధానానికి ఆ పిల్లకు తీసేసిన కదా, మళ్ళీ అట్లే ఎక్కనో తిక్క తిక్క ఆ లెక్కకు
అదే ఇంటికి అన్నట్టు నువ్వు పోయినావు, అదే పోయినావు, అంత తల్లి, నేను ఇది నేను తప్పు పడతలేను తల్లి.
చెప్పు.
ఒకటి, ఒక దేవుణ్ణి తీయాలన్నా ఏదన్నా ఉండాలన్నా ఇంకేదన్నా ఇక్కడ నేను అడగడం కాదు, ఇది జనాల క్వశ్చన్.
అవును.
తెలివి తక్కువడు, తెలివి తక్కువది, ఇంకా తెలివి తక్కువది, మరి ఈమె తెలివి ఏమైంది?
తీసటామ తెలివి అంతే వచ్చింది కదా.
అంతే అంతే వచ్చింది కదా అదే.
వాళ్ళు తీసటం తెలివి అంటే వాళ్ళు వెయ్యంగా నేనైతే చేత పట్టుకుని
పైసల కోసం ఏమైనా చేస్తుందా?
పైసల కోసం ఏమైనా చేస్తాను, నన్ను ఒప్పుకోకుండా వచ్చింది ఇవన్నీ ఎట్లా పట్టి లేవట్టినందుకన్నా మరి నేను ఇంటికాడ పనిష్ పెట్టి వచ్చినందుకు
ఇంతకుముందు నేను చెప్పినప్పుడు యాక్టర్ల తోడుగా నువ్వు యాక్టర్ అయిన వాడిగా అమ్మ అయిపోయింది, పోయిర్రు చేసిర్రు. ఇప్పుడు నీ భక్తులు నేను నమ్మాలనా వద్దా?
నా భక్తులకు నేను చేయి పెట్టిన కాడ ఏడ ఫెయిల్ లేదు, అంత పాసే ఉంది. రాజాని తట్టెత్తుకొని పోను, బుట్టెత్తుకొని పోను, వసరా రారని మ్యాటర్ వేయలే, బ్యానర్ వేయలే నేను. విన్నావా? ఇష్టం ఉన్నోళ్ళు మా ఊరికి సౌకర్యం, బస్సుల సౌకర్యం కావాలి కేవాలి అని ఉండదు నాకు. ఆడక్కెర ఉంటే వాడే బండి తీసుకొని వస్తాడు, కారు తీసుకొని వస్తాడు, ఆటో కట్టుకొని వస్తారు.
నీ దగ్గరికి వచ్చిన వాళ్ళకి అందరికి మంచిగా అయిందా తల్లి?
నా దగ్గరికి వచ్చిన వాళ్ళు నాకు పేరుండేపాటికినే ఇన్నేళ్ల సంది నడుస్తుంది.
ఇదంతా తీసిర్రు వీళ్ళు ఇంటర్వ్యూలు వీడియోలలో పోవడాలు, ఈ స్టూడియోలలో సిగాలు గడాలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేసారు? అప్పటికి నీకు తెలుసా వీళ్ళు? అంతకన్నా ముందు నుంచే ఉందా ఈ నాటకాలు?
నాకు అత్తతోలికి అస్సలు తెలియదు వీళ్ళు. నిన్ను నా దొరకపోయినాక
అంటే ఈ ఇంటర్వ్యూలు ఇచ్చిన తర్వాతనే దేవుని తీసిర్రా, అంతకన్నా ముందే దేవుని తీసిర్రా? దేవుని తీసినాక స్టార్ట్ చేసిర్రా?
దేవుని చేసినాక స్టార్ట్. దేశ దేశం తిరుగుడు, ఎండ చూసినా ఏది రోగి గిట్ల వస్తుందో, ఈడు ముంచుకుంటారో ఈడు ముంచుకుంటారో అని నేను చూస్తున్నా.
నువ్వు చూస్తున్నావు ఈ వీడియోలు?
మనకేమక్కిరా ఆడు బోనం చేస్తాను, నాకు 10,000 ఇస్తా అని అమ్మ చూడు ఉన్నది. నేను దేవనార్తి కాదు శాపన పెట్టుకుంటున్నా చేరినాను ఇంటికి. అది బాగుపడాడు, దేవుని మీద అబద్ధాలు చేస్తున్నాడు కదా, చూడు ఎట్లా అవుతాడు అన్న. నేను అదే రమేష్ తోటి
వీడియోలలో చూసినావు. ఆ వీడియోలలో చూసి ఆమె చెప్పే విధానం నీకేమనిపించింది? ఆమె షిగాలు కూడా ఏడబడతాడు
ఎట్లా అనిపించిందా? ఆయుడు దేశానికి ఎక్కడ దొంగలాంటి కొడుకు పెద్దగా రాకేష్ వాళ్ళు అక్కడ వాళ్ళు ఎంతెంత దంతోటి చేపిస్తారు కదా, నా బిడ్డ కూడా గట్లే అవుతుందేమో, నా ఇల్లు కూడా దేవుని ఇల్లు అట్లే అవుతుందేమో, నేనే అంత గొప్ప అవుతా అని ఇక్కడ దేవుని వాళ్ళని నిడిచిపెట్ట, అందరు నిడిచిపెట్ట, మడదాలుగా అక్కడ గొల్ల మడదాలుగా రాకేష్ గుర్తుంట ఇంకేం ఆడ వెళ్ళమ్మా హైదరాబాద్ ఏం వెళ్ళమ్మా నా నోటికే వస్తలేదు ఎందుకో.
బల్కంపేట వెళ్ళమ్మా.
బల్కంపేట పోను, అక్కడ పోను, ఈ రాకేష్ గుర్తేనంట, ఏంది రవి రాకేష్ అంట ఆయన గుర్తేనంట, బోన రాకేష్ ఆయన గుర్తేనారా అంటే ఆయన గుర్తే, ఇంతమంది గుర్తున్నాక మరి నా కోనిపిస్తుందా నేనెంత అని అనుకున్నాడు. అట్లా నాకమ్మా అట్లా నాకమ్మా.
నువ్వే గొప్ప అప్పుడు.
అప్పుడు ఏం ఆ నాకే లోపల ఇంకో దేవునమ్మ తీపిచ్చినట్టు కావాలి అని ఇంకా ఆడికెళ్ళి వచ్చి ఇక్కడ పోను ఇంకెక్కడ పోను యాదగిరిగుట్ట పోను ఏడున్నారా అని ఫోన్ చేసి ఈ బోనాల గురించి అని ఈడు నన్ను ఇంత ఉత్తగ తోలుకపోయి దేవుని తీసి నన్ను రద్దు పెట్టే కదా నాకు కోపం పడ్డది.
ఉంది నీకు మనసులో?
మనసులో కోపం ఉంది. వాని జోలంటే నాకు కషాయం వస్తుంది.
ఆ రోజు కూడా నేను ఫోన్ చేసినప్పుడు అన్నాడు, పోరి నాగం చేయకరా అని చెప్పినా నేనేం చేయాలని అన్నారు ఆ రోజు మీరు.
పోరిని ఆగం చేసేవురా అని చెప్పిన, తల్లికి చెప్పిన.
ఓకే, ఆమె ఇంటర్వ్యూలలో మాట్లాడింది కదా తల్లి, ఆ వీడియోలు చూసినప్పుడు నీకు ఏమనిపించింది?
నాకేం అనిపించలే, ఇది పంచమ్మ తేలరైతుంది, ఆ ఉన్న తలంలో ఆడు గుడి లేదు, ఆ దేవుడు లేడు, ఎన్నో పడతారు, అయిపోతది, ఇలువ ఉండదు, ఇజ్జత్ ఉండదు, ఆ పిల్లని కూడా కన్నిచ్చడానికి పైసలు కూడా చేసుకుంటాడు వీడు. ఇదే మాట అనిపించింది నాకు.
పత్తి వేసిండు, పత్తి కూడా ఏరలేదని చెప్పిన నాకు.
పత్తి కూడా ఏరలే, పత్తి బుగ్గలు బుగ్గలు ఆ ఉన్న గీత అతను ఆయన ఏరుకోవాలి కదా, ఆరిపోయింది, దేని మీద లేదు. పిల్ల ఇక దేవుడు, పిల్ల జనము, ఆ బస్సు సౌకర్యం లేదు, అది అవి వసూలు చేస్తారంట సందాలు. సందాలు అంటే బుద్ధి పుట్టిన వాళ్ళు ఇస్తారా, మనం తిరిగి తీయరా అని కూడా అన్న. ఇప్పుడు సందాలు గల్లా ఇచ్చిర్రు, మరి అయ్యా గిట్లా అని ఫోన్ చేస్తే సరే అమ్మని పండగకు వచ్చిర్రు, పేరు పడ చేపించుకొని వచ్చిర్రు, ఇచ్చిపోయారు, గట్ల అవుతుంది, అట్లా అవుతుంది, ఇట్లా కాదు అని కూడా చెప్పిన నేను ఆయన తండ్రికి. ఈయనడే నన్ను కానీ తండకు వచ్చిండు, బోనాల మంగళ వాళ్ళ అత్తగారింటికి వచ్చినట్ట, అమ్మ అని ఫోన్ చేసిండు. ఆ చెప్పాయా ఏడున్నారా కిషన్ అంటే, నేను తండకు వచ్చినా పొద్దుడికి వస్తున్నా ఇంటికి అని. ఎందుకేం పని మీద వస్తున్నావు మళ్ళా అన్న. అంటే బోనాలు చేయాలి కదా అన్నాడు. నన్ను పిలవలే తొక్క పిలవలే. బోనాలు చేయాలంటే మరి రారా ఇంత కలువడు అయిపోదురా, నేను మేలు కడుపు చల్ల ఉచ్చుదామని చెప్పిన మర్యాదకు, రా ఇంత కలువడు అయిపోదురా అని 2 డబ్బాల కళ్ళుంచిన బిడ్డ ఇంకా జరటాయం దాకా ఉంచి లంగలా కొడుకు రాకపాయనేవురా అని తిట్టుకున్నా. నా మనసుకు ఫోన్ చేసిన, ఏం రా రాకపోతే నీవు అమ్ముకోకుండా చేస్తే, అరే పాప ఇంత కలవడు అయిపోతాడు ఇంత దూరం వచ్చాటే, నువ్వు రాకుండా పోతే వస్తలేనమ్మా అని ఒక ఫోన్ చేయొచ్చు కదా అని అన్న. రాలే అమ్మా ఇంటికి వచ్చి, ఆయనకి బోనాల పండుగ ఉంది కదా అక్కడ, వాళ్ళు అదే గుడికాడ.
ఓకే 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 ఓకే, అది నీకు చెప్పలే.
నాకు చెప్పలే. నేను ఆయన వస్తాడని వస్తున్నా అంటే కళ్ళు ఊడించిన ఆయన కడుపు చల్ల చేసి తోల్దాం తాగని పా అని ఇంటి పారేస్తా తాగు.
ఓకే, ఈడ ఎంత మందిని మోసం చేసిండంటే నీకంటే ముందు, అంటే ఈ మాట ఎందుకంటే నిన్ను మోసం చేసిండు అనుకుంటున్నావు, నిజం చెప్పినా నీకు?
అవును నాకు మోసమే, నిజం ఎట్లా చెప్పినట్టుంది. ఒకటొకటి చూస్తుంటే మస్తు మోసకారి ఆడు, కొన్నింగ మొక్క వాని కొంప నాశనం చూడు, కొంప నాశనం పెట్టుకుంటే ఉన్నది కూడా ఒక్క పిల్లగానికి లేకుండా చేస్తాడు ఆడు. జాగ్రత్త తరం లేకుండా పోతుంది దానికి. ఆ లెక్కల ఇంత పాపం కట్టుకుంటుండు కదా, ఆడొక్కడు పాపం కట్టుకుని నాకు ఇంతమంది చుట్టుకొచ్చిండు కదా, ఏడ ఉంచినో ఎక్కడ ఉంచిమో, ఎక్కడెక్కడ ఇప్పుడు రాకేష్ అన్నాడు, వాళ్ళను ఇజ్జత్ తీస్తున్నాడు, ఇక్కడ ఇజ్జత్ తీస్తున్నాడు, ఏ ఈయన తీసిండు, వచ్చి లచ్చలు లచ్చలు తీసుకుపోయిర్రు. ఏ మంచిగా అనిపించాలి అంటే నీకు గట్టోటోళ్ళ గిట్టో ఆ అమ్మ ముండగొడుకులు వచ్చారు కానీ ఏది మంచిగా అమ్మాలి అంతా తింటారు తాగుతారు వెళ్ళిపోతారు.
తిట్టిండా వాళ్ళని? ఏమని తిట్టిండు?
గట్టోటోళ్ళు అయితేనే గిట్టోటోళ్ళకు కుదురుతాం.
ఎవరిని అన్నాడు అట్లా? శివశక్తుల్ని.
అంతే చేసిర్రు. నేను ఆలోచించి ఇక లచ్చ లచ్చలు 1 లక్ష రూపాయల ఖర్చు వచ్చిందంట.